భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సత్తుపల్లి పట్టణం. సత్తుపల్లి పట్టణంలో శనివారం ఘనంగా లబ్ధిదారులకు సంక్షేమ పథకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మట్టా రాగమయి ఆధ్వర్యంలో మహిళలకు కుట్టు మిషన్లు, గృహ మంజూరు పట్టాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా రేవంతన్న భరోసా పథకం కింద ఇరవై నాలుగు మంది క్రిస్టియన్ మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు అందజేశారు. అలాగే పట్టణంలోని పలు వార్డులకు చెందిన పదహారు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పట్టాలు అందించారు. ఈ పంపిణీ అనంతరం ఎమ్మెల్యే మట్టా రాగమయి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం నిజాయితీగా, చిత్తశుద్ధితో పనిచేస్తోందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను ప్రోత్సహించి బీజేపీ బీఆర్ఎస్ పార్టీలను పక్కన పెట్టాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మహిళలకు పెద్దపీట వేసిన ఈ ప్రభుత్వం సొంత ఇల్లు కల నెరవేర్చడంలో కీలక పాత్ర పోషిస్తోందని ఎమ్మెల్యే గుర్తుచేశారు. ఇళ్ల మంజూరుతో పాటు మహిళలు ఆర్థికంగా స్వయం సమృద్ధిగా మారేందుకు కుట్టు మిషన్లను అందజేస్తున్నామని తెలిపారు. దసరా పండగ కానుకగా త్వరలోనే మహిళలకు చీరలను కూడా పంపిణీ చేస్తామని ఎమ్మెల్యే మట్టా రాగమయి ప్రకటించారు. ఈ సందర్భంగా స్థానిక నేతలు, పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఎమ్మెల్యే మట్టా రాగమయికి కృతజ్ఞతలు తెలిపారు.
జేతుపల్లి దండు జగదాంబ గారు, కొలిపా కంత గారు, కోసూరు ధనలక్ష్మి, సంపన్ని సావిత్రి, కంచర్ల ఎమ్మెల్యే రాగమయి గారి నాయకత్వం, ఎమ్మెల్యే రాగమయి గారి నాయకత్వం, డాక్టర్ దయానంద్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సత్తుపల్లి కొంగల సుధారాణి రావాలమ్మ, లైన్లో ఉండండి. జయమ్మ గారు తర్వాత వెంకటలక్ష్మి, చింతోజు విజయలక్ష్మి, మూడో వార్డు దయానంద్ గారి నాయకత్వం, దయానంద్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. నాయకత్వం, పొంగులేటి.
ఇంత మంచి ప్రోగ్రామ్ కి ఇక్కడ ఇంత చల్లని సాయంకాలం వేళ హాజరై ఇంత ఆనందంగా జరుపుకున్నందుకు అందరు అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం ఈరోజు. అలాగే త్వరలో డ్వాక్రా మహిళలకు కూడా ఇంకొక శుభవార్త ఉంది. దసరా కానుకగా మళ్ళీ ఆ, చీరల పంపిణీ కూడా ఉంది. త్వరలో అది కూడా చేసుకుందాం. అన్ని శుభవార్తలే మహిళలకి. మగవాళ్ళు ఏం బాధపడకండి, మీకు కొంచెం జేబులో ఖర్చు తగ్గింది మీకు, ఆ విధంగా మీకు అది ఇన్కమే కదా.
వాళ్ళకి ఎంత ఉపయోగకరంగా ఉందో, మీకు డబ్బులు మిగులుతున్నాయండి మగవాళ్ళకి ఇండైరెక్ట్ గా. కనుక మీరందరూ దయచేసి ఈ రాబోయే కాలంలో చాలా చాలా ఎన్నికలు వస్తున్నాయి. మరి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, వార్డ్ మెంబర్స్ అన్నీ ఉన్నాయి. మరి ఇక మీరు ఏ ప్రభుత్వం అయితే మనకి నిజాయితీగా చిత్తశుద్ధితో పనిచేస్తుందో, ఇచ్చిన మాట ఇచ్చినట్టు నెరవేరుస్తూ వస్తుందో మీ అందరికీ తెలుస్తుంది. అయినా సరే బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళు మరి బజార్లలోకి వచ్చి ఏదో ఒక విమర్శలు చేస్తూ అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. దయచేసి మీరు బేరీజు వేసుకోండి. ఒక్కొక్క కుటుంబానికి కనీసం రెండు నుంచి మూడు పథకాలు ఇప్పుడు అమల్లోకి వచ్చినాయి మనకి. అందరికీ రేషన్ కార్డులు వచ్చినాయి. ఇప్పుడు కొత్త మెంబర్స్ యాడ్ అయ్యారా? సన్న బియ్యం వస్తుందా? మరి ఒక్కొక్క కుటుంబానికి మనకి నేను లెక్క వేసి చూస్తేనే ఐదు నుంచి ఆరు వేలు మిగులుతుంది నెలకి. మరి ఇంత కరెంటు బిల్లు ఫ్రీ ఇవన్నీ కూడా ఉన్నాయి. కనుక ఏ ఎవరైతే ఇస్తారో వాళ్ళకే మీరు ప్రోత్సహించాలి. అబద్ధ ప్రచారాలు నమ్మొద్దు, విష ప్రచారాలు నమ్మొద్దు. ఖచ్చితంగా కాంగ్రెస్ అంటేనే ఇందిరమ్మ రాజ్యం. ఈరోజు ఏ ఊరు వెళ్ళినా కూడా ఇరవై నుంచి ముప్పై ఇళ్ళు మనం